Hi viewers, welcome to Telugu Wallet. Cinema ఇండస్ట్రీలో చాలామంది నటీనటులు నటనకు ప్రాధాన్యత ఉన్న పాత్రలో నటిస్తూ ప్రేక్షకులను మెప్పిస్తున్నారు. కథకు అవసరమైతే ఎలాంటి పాత్రనైనా సరే చేస్తూ ఉంటారు కొందరు హీరోయిన్స్. డీ గ్లామర్ రోల్స్ దగ్గర నుంచి ఎక్స్ట్రీమ్ గ్లామర్ రోల్స్ వరకు చేస్తూ ఉంటారు. అలాంటి హీరోయిన్స్ చాలామంది బయట కాస్టింగ్ కౌచ్ సమస్యను ఎదుర్కొంటున్న వార్తలు కూడా ఈ మధ్య చాలానే ఉంటున్నాం. తాజాగా ఓ హీరోయిన్ కూడా అదే సమస్యను ఎదుర్కొందట. అంతేకాదు, రాజీకి ఒప్పుకోలేదని, సినిమా ఆఫర్స్ కూడా లేకుండా పోయాయని ఎమోషనల్ అయిపోయింది ఎమ్మడో. అయితే సినిమా ఇండస్ట్రీలో ఆమె ఒకప్పుడు హాట్ బ్యూటీగా మంచి క్రేజ్ తెచ్చుకుంది. తన అందాలతో ఇండస్ట్రీని ఊపేసింది కూడా. కానీ ఇప్పుడు సినిమా ఆఫర్స్ కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి ఎదురైంది. ఇంతకీ నేను చెప్తున్న ఆ హీరోయిన్ ఎవరు అనుకుంటున్నారా? ఇండస్ట్రీలో చాలామంది హీరోయిన్స్ ఇప్పుడు ఇండస్ట్రీకి దూరంగా ఉంటున్నారు. వారిలో ఈ హీరోయిన్ కూడా ఒకరు. ఆమెకు ఎంతో మంది ఫ్యాన్స్ ఉన్నారు. బోల్డ్నెస్కు కేర్ ఆఫ్ అడ్రస్ ఆమె. ఎందుకు ఆమె ఎవరంటే చాలామంది ఫేవరెట్ హీరోయిన్స్లో mallika sherawat కూడా ఒకరు. బాలీవుడ్లో స్టార్ హీరోయిన్గా రాణించింది. పెద్ద పెద్ద స్టార్ హీరోయిన్స్ను కూడా బీట్ చేసింది. అయితే ఎంతో మంది స్టార్ హీరోల సినిమాల్లో కూడా నటించింది. అలాగే హాలీవుడ్లోనూ నటించింది mallika sherawat. Mallika sherawat సినిమాలతో పాటు వ్యక్తిగత విషయాల వల్ల వార్తల్లో ఎక్కువగా నిలుస్తూ ఉంటుంది. చాలామంది స్టార్ హీరోలతో mallika sherawat డేటింగ్ చేస్తుందన్న వార్తలు కూడా అప్పట్లో తెగ వైరల్ అయిపోయాయి. అయితే ఇక ఇప్పుడు mallika sherawat సినిమాలకు దూరంగా ఉంటుంది. ఇప్పుడు ఈ అమ్ముడు సోషల్ మీడియాతోనే ఎక్కువ సమయం గడిపేస్తుంది. గతంలో mallika sherawat ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, చాలామంది హీరోలు నన్ను రాత్రి సమయంలో కలవాలని అని అడిగేవారట. అయినా నేను ఎందుకు రాత్రి సమయంలో వెళ్ళాలి? సినిమాల్లో బోల్డ్గా నటించినంత మాత్రాన నేను ఆ హీరోలు చెప్పినట్టు వినాలా? రాత్రి సమయంలో రమ్మని నన్ను చాలా ఇబ్బంది పెట్టారు అని చెప్పుకొచ్చింది. పెద్ద హీరోలతో రాజీకి ఒప్పుకోకపోవడంతో ప్రస్తుతం నా చేతిలో సినిమాలు లేకుండా పోయాయి అని చెప్పుకొచ్చింది మల్లిక. ఇక తను ఆ టైప్ కాదు అని, నేను తెరపై బోల్డ్ సన్నివేశాల్లో నటించానని హీరోల ఆలోచనను నేను ఎప్పుడు అంగీకరించలేను అంటూ మల్లిక చెప్పుకొచ్చింది. ప్రస్తుతం తను చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. అండ్ ఇండస్ట్రీలో ఇలాంటివి చాలా మంది ఎదుర్కొన్న వాళ్ళు ఉన్నారు. అండ్ ఈ సమస్యపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.